కుమారస్వామి, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం. ఇవాళ మీ ముందుకు రావటానికి చాలా ప్రధానమైనటువంటి అంశం ఉన్నది. అందుకే మీ ముందుకు వస్తున్నాం. విశాఖ మహానగర ప్రజానీకానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి ఒక విజ్ఞప్తి. ఏదైతే మన ముందర ఉన్నటువంటి మన పెద్ద పండగ deepavali అంటేనే మనకి ఎక్కడ లేని ఆనందం వస్తుంటుంది. ఆ రోజున విజయానికి చిహ్నంగా మనం విజయం సాధించాము అని చెప్పటానికి, పది మందికి తెలియజేయటానికి పెద్ద ఎత్తున శబ్దాన్ని ఇచ్చేటువంటి యొక్క దీన్ని కాలుస్తూ ఉంటాం. దానివల్ల శబ్దము ద్వారా విజయం లభించిందని అందరికీ తెలుస్తుంది అనేటువంటి ఒక ఆలోచనతో చేస్తూ ఉంటారు. అయితే మన సంస్కృతిలో దానికంటే ప్రాధాన్యతను దేనికి ఇచ్చారంటే, జ్యోతిని వెలిగించి ఆ వెలుగు ద్వారా ఈ యొక్క విజయం లభించింది అని చెప్పడానికి చేస్తే బాగుంటుందనే విషయమే మనోళ్ళు, మన పెద్దలు మనకి ఇచ్చినటువంటి ఒక ప్రధానమైనది. కాబట్టి జ్యోతిని వెలిగించడం, కాబట్టి దీని ద్వారా అనేక వేల మంది, లక్షల మంది, కోట్ల మంది దాని ద్వారా కూడా ఆర్థిక పరమైనటువంటి యొక్క ఇది ఉంటుంది, ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రమిదలను తయారు చేసేటువంటి యొక్క ఇది గ్రామీణంలో ఉన్నటువంటి అనేక మంది ఆ దాని మీద జీవనం సాగిస్తారు. ప్రమిదలు తయారు చేసి ఆ ప్రమిదలు అమ్మి, ఇంకొంతమంది ఆ నూనెను తయారు చేసే గానుగ ద్వారా నూనె తయారు చేయటం, అది కొబ్బరి నూనె కావచ్చు, అది కో మన యొక్క నువ్వుల నూనె కావచ్చు, ఇట్లా అనేక రకాల నూనెలు తయారు చేస్తారు. అంటే ఆ నూనె ద్వారానే మనము ఈ యొక్క ప్రధానమైన వెలుగునిచ్చేటువంటి యొక్క ఇది కాబట్టి నూనె తయారు చేస్తారు. దీంతోపాటు ఒత్తులు తయారు చేస్తారు. ఇట్లా ఈ మూడు కూడా గ్రామంలో నివసిస్తున్న వేలాది మంది, లక్షలాది మంది ఈ దీని మీద ఆధారపడి జీవిస్తుండేవాళ్ళు. కాబట్టి విజయముకి చిహ్నంగా ఉన్నటువంటి యొక్క ఇది దీనిని కూడా ఈ దీన్ని తయారు చేసే వ్యక్తులు కూడా అనేక వేల మంది. మీరు ఏదైనా శబ్దాన్ని ఇచ్చేదాన్ని ఏదైతే ఉందో అది వాతావరణ కాలుష్యం చేస్తుంది. కాబట్టి వాతావరణ కాలుష్యం ఏదైతే ఉందో దాని కారణంగా వ్యక్తుల యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది, పశువుల యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది, ప్రతి వ్యక్తి యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి వాతావరణ కాలుష్యం ఏదైతే ఉందో అది ఒక కంపెనీ, పెద్ద పెద్ద బడా వ్యాపారుల యొక్క చేతుల్లో ఉంటుంది.
ఇవాళ చైనా దేశము ఇవాళ మన దేశంలో ఉన్నటువంటి యొక్క ఈ దీపావళి ఖర్చు పెట్టేటువంటి యొక్క దీంతో ఆర్థిక పరమైనటువంటి వాళ్ళకు లాభం కలుగుతుంది. అంతేగాని ఈ దేశంలో ఎవరు కూడా దాని ద్వారా లాభం పొందట్లేదు. కాబట్టి ఈ దేశంలో లాభం పొందాలంటే విజయం లభించాలని చూపి అందరికీ చూపించాలన్నట్టయితే ఎక్కువ దీపాలు కానీ వెలిగించినట్టయితే ఆ దీపాల కారణంగా, కాంతి కారణంగా అందరికీ తెలుస్తుంది. ఆ దీపాలు వెలిగించడం కారణంగా కాబట్టి దీన్ని కూడా మనం అందరం గమనించి రాబోయే రోజుల్లో ఉన్నటువంటి రేపు రాబోయేటువంటి పన్నెండో తారీఖు రాబోయేటువంటి యొక్క దీపావళి రోజున దీపాలను వెలిగించండి. ఏదైతే శబ్దాన్ని కాలుష్యం ఇచ్చేటువంటి శబ్దాన్ని శబ్ద కాలుష్యం ఇచ్చేటువంటిది, వాతావరణ కాలుష్యం ఇచ్చేటువంటిది ఏదైతే ఉందో దాన్ని తగ్గించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా విన్నవించుతున్నాం. తప్పనిసరిగా ఈ యొక్క దీపాలు వెలిగించడం ద్వారా అనేక మందికి ఉపాధి లభిస్తుందని కూడా ఆ ఉపాధిని కూడా మనం కలిగించే విధంగా చేయాలని చెప్పేసి ఆరోగ్యవంతమైన విశాఖపట్నంగా, ఆరోగ్యవంతమైనటువంటి ఆంధ్ర రాష్ట్రంగా తయారు కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం.
అశోక్ కుమార్, అగ్రికల్చర్ సైంటిస్ట్, గో ఆధారిత వ్యవసాయ సంఘం, విశాఖపట్నం. ఈరోజు మనం దీపావళి సందర్భంగా జరిగే వాయు శబ్ద కాలుష్యాల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా crackers అవి కాల్చడం వల్ల జరిగే శబ్ద కాలుష్యం, అతి ముఖ్యంగా వాయు కాలుష్యము. వాయు కాలుష్యం ద్వారా మన గాలి, నీరు, భూమి అనేక రకాలుగా చేటు జరుగుతుంది. కాబట్టి అది జరగకుండా చూసుకోవాలంటే ఈ బాణాసంచా కాల్చడం అనేది తగ్గించుకోవాలి. తద్వారా మనకేం జరుగుతుందంటే ఇది వాతావరణంలోకి వెళ్ళిపోయి వర్షాలు కురవటం ద్వారా ఆ వర్షాలు నీటిలోకి వెళ్ళి ఆ నీటి ద్వారా విత్తనాలు మనం నాటితే వచ్చే కూరగాయలు కానీ ఫలాలు కానీ వాటి ద్వారా తిరిగి ఇవి మన శరీరంలోకి ప్రవేశించడానికి వంద పర్సెంట్ అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలుష్యాన్ని పూర్తిగా తగ్గించుకొని మన ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి శబ్ద కాలుష్యం, వాతావరణ కాలుష్యాన్ని పూర్తిగా తగ్గించడం కోసం విశాఖ వాసులు, ఆంధ్రప్రదేశ్ వాసులు అందరూ ప్రయత్నం చేస్తారని, తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని దీని ద్వారా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఈ దీపావళి సందర్భంగా మనం కాల్చే కాల్చే ఈ ఫైర్ వర్క్స్ అన్నీ వలన ఏంటంటే ఎక్కువ నష్టం జరుగుతుంది. ఈ నష్టం వలన ఈ వర్షాలు పడినప్పుడు ఇవన్నీ సముద్రంలోకి వెళ్ళి మత్స్య సంపద కూడా చాలా కోల్పోతున్నాం మనం. ఇవన్నీ లేకుండా ప్రమిదలు మనం పూర్వం ఏవైతే చేశారో వాటితోటే కొంత దీపావళి చేసుకుంటే కొంత అందరికీ ఆరోగ్యం ఉంటుందని అనుకుంటున్నాను.
కాలంలో మన పెద్దలు మనకి ఎందుకు పెట్టారో దాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటున్నాను.